సంకల్పం విజయనగరం జిల్లా ఎస్పీ శ్రీవకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు తే ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదుది మధ్యాహ్నం విజయనగరం పట్టణంలోని కంటోన్మెంట్ వద్ద గల గవర్నమెంట్ హై స్కూల్ నందు కాన్ఫరెన్స్ హాల్లో విద్యార్థిని విద్యార్థులకు సంకల్పం ఫైట్ అగేన్స్ట్ డ్రాగ్స్ అనే కార్యక్రమం ద్వారా యువతకి మాదక ద్రవ్యాలు అంటే ఏమిటి మాదక ద్రవ్యాల వల్ల జరిగే అనర్ధాలు ఏమిటి శరీరంపై శారీరకంగా మానసికంగా ఏ విధంగా వాటి ప్రభావం ఉంటుంది వాటి జోలికి వెళ్లకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు డ్రగ్స్ సేవించడం ను కలిగి ఉండడం డ్రగ్స్ అమ్మడం వంటి చేయడము వల్ల చట్టపరమైన చర్యలు గురించి వాటికి అధిక్షన్ అలవాటు అయితే ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి మాదక ద్రవ్యాలు జోలికి వెళ్లకుండా ఎటువంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి విద్యార్థులకు వివరించడం జరిగింది ఒక యజ్ఞం లాగా ఒక యజ్ఞం చేసినప్పుడు ఎలా ఉంటారు కూర్చుంటారు కదా యజ్ఞం కూర్చుని లేకపోతే మాకు ఎన్ని అబ్స్ట్రాక్షన్స్ వచ్చిన అలాగా చాలా డెడికేషన్ గా స్టూడెంట్స్ మనకి స్వామి వివేకానంద ఇన్స్పిరేషన్ తీసుకుని ఒక ఎడిక్షన్స్ అనేది బ్యాడ్ వర్క్స్ కి అలవాటు అవ్వకూడదు అప్పుడే సక్సెస్ అవుతారు మీ కాలేజ్ లో మీ స్కూల్లో ఉన్న టీచర్స్ లాగా మీ ముందు పోలీస్ ఆఫీసర్ లాగా డాక్టర్ కలెక్టర్ లాగా డాక్టర్ లాగా ఐఏఎస్ ఆఫీసర్ లాయర్ లాగా లేకపోతే ఒక పైలట్ లాగా పెద్ద పెద్ద పొలిటీషియన్స్ లాగా ఎవరు రావాలన్నా ముందు బాగా చదువుకోవాలి బాగా చదువుకొని మంచి మంచి హార్డ్ వర్క్ చేయాలి మంచి ఇంటిగ్రిటీ ఉండాలి మాట ఇవన్నిటికీ గౌరంగా ఉండాలి మీరు ఇంత ముందు దాంతో యాక్సిడెంట్ అయితే స్లో రియాక్సిడెంట్ అయితే and సంకల్పం కార్యక్రమం ద్వారా డ్రగ్స్ లేని సమాజానికి దారి చూతా అని ప్రమాణం చేస్తున్నాను నేను డ్రగ్స్ లేని జీవితాన్ని గడుపుతాను నేను డ్రగ్స్ లేని జీవితం మరింత సరదాగా ఉంటుందని నా స్నేహితులకు చూపిస్తాను చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో నాకు సేవిస్తున్నా అమ్ముతున్నారని తెలిసిన అంటే పోలీసు వారికి కానీ ఉపాధ్యాయులకు కానీ తల్లిదండ్రులకు కానీ తెలియజేస్తాను నేను తల్లిదండ్రుల ప్రేమతో ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పెట్టుకున్న లక్ష్యాలు సాధించడానికి శ్రమిష్టి కృషితో పాదక ద్రవ్యాలు లేని సమాజాన్ని నిర్మించడానికి శ్రమిస్త